Kakinada జిల్లాలో AP deputy CM Pawan Kalyan పర్యటిస్తున్నారు. పోర్టులో రేషన్ బియ్యాన్ని పరిశీలించారు. రైస్ మాఫియా ముఠాపై ఆరా తీశారు. పీడీఎస్ బియ్యం పట్టివేతకు సంబంధించిన వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి వాటిని ఉపేక్షించేదే లేదన్నారు పవన్ కళ్యాణ్. అంతా సక్రమంగా ఉంటే బియ్యం పక్కకెలా వెళ్తాయని చెప్పి ఎమ్మెల్యే కొండబాబు అధికారులను ప్రశ్నించినట్లు తెలుస్తుంది. నిందితులు ఎవరైనా కఠిన చర్యలు తప్పవన్నారు. ఇటీవలే స్టెల్లా ఎల్ నౌకలో రైస్ మాఫియా ముఠా గుట్టురట్టయింది. విదేశాలకు తరలిస్తున్న సుమారు 640 టన్నుల బియ్యాన్ని సీజ్ చేశారు. ఆ బియ్యాన్ని తాజాగా ఏపీ డిప్యూటీ సీఎం పరిశీలించారు. ఆయన వెంట మంత్రి నాదెండ్ల మనోహర్, అధికారులు ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కామేశ్వరరావు లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. కామేశ్వరరావు.
ఎస్ యామిని, చూసుకుంటే కనుక AP deputy CM Pawan Kalyan అయితే మాత్రం ఈరోజు అమరా అక్కడ నుంచి ఏదైతే ఉందో తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుంచి కాకినాడ చేరుకున్నారు. కాకినాడ చేరుకుని కాకినాడ పోర్టు సంబంధించి ఏదైతే ఉందో గత 2-3 రోజుల నుంచి కాకినాడ పోర్టులో అక్రమ బియ్యం తరలింపు ఏదైతే ఉందో తరలింపు మీద అయితే మాత్రం ఆయన ఆరా తీశారు. దీనికి సంబంధించి ఆయన ఇటీవల జరుగుతున్న ఏదో ఢిల్లీ టూర్ నిమిత్తం బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆయనకు సమాచారం అందిన మేరకు ఈరోజు ఉదయాన్నే పవన్ కళ్యాణ్ అయితే మాత్రం 11 గంటలకైతే మాత్రం ఏపీ కాకినాడ డీపోర్ట్కి అయితే చేరుకున్నారు. చేరుకుని దీనికి సంబంధించి అయితే మాత్రం మన ఈ మధ్య ఏదైతే మాత్రం ఒక 2 రోజుల కింద కలెక్టర్ ఏదైతే ఉందో సంబంధించి పోర్టులో కొన్ని బియ్యం అయితే 52,000 టన్నుల బియ్యాన్ని అయితే మాత్రం సీజ్ చేశారు. అందులో ఇంచుమించుగా 640 టన్నులు అయితే మాత్రం 640,000 టన్నులు అయితే మాత్రం పీడిఎఫ్ బియ్యంగా కూడా పీడిఎస్ బియ్యంగా కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలో మొత్తం ఏదైతే ఉందో గవర్నమెంట్ సంబంధించిన ఏదైతే ఉందో అక్రమ దందా అయితే మాత్రం గవర్నమెంట్ పేదలకు అందాల్సిన బియ్యం అక్రమ దందా అయితే మాత్రం కాకినాడ పోర్టు నుంచి తరలిపోతున్నాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి కూడా ఎంతో ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం నడిపిస్తున్నాం. ఈ నేపథ్యంలో కాకినాడలో గత ప్రభుత్వంలో ఎటువంటి ఆగడాలు, ఎటువంటి ఎక్స్పోర్ట్ జరిగిందో, దొంగ బియ్యం రవాణా ఎటువంటి జరిగిందో దానికి సంబంధించి అయితే మాత్రం ప్రస్తుతం అవి దాన్ని అరికట్టలేకపోయారని చెప్పి అధికారులను, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, స్థానిక నాయకులను కూడా ఆయన అయితే మాత్రం ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించి అయితే మాత్రం ఇప్పటి వరకు అయితే మాత్రం ఇంచుమించుగా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఒక షిప్ని సముద్రం లోపలికి వెళ్ళి షిప్ని అయితే పరిశీలించారు. ఈ షిప్ పశ్చిమ ఆఫ్రికా దేశానికి అక్రమంగా బియ్యం తరలించారు. సిద్ధంగా ఉన్న బ్యార్జ్లో 1064 టన్నుల బియ్యాన్ని సంచులతో స్వయంగా పరిశీలించిన పవన్ కళ్యాణ్ రాష్ట్ర పౌర సరఫరా మంత్రి Nadendla Manohar, civil supply corporation Thota Sudheer కూడా ఉన్నారు. ఇందులో దీనికి సంబంధించి 2 రోజుల కిందట కలెక్టర్ సీజ్ చేసిన బియ్యం 52,000 మెట్రిక్ టన్నులు కాగా దానికి సంబంధించి 640 టన్నులు ఏదో పీడిఎస్ రైస్ను గుర్తించారు. దీనికి సంబంధించి మొత్తం కూడా ఈ దందాకి అసలు ఎవరు కర్త, కర్మ, క్రియ ఎవరనే దాని మీద పవన్ కళ్యాణ్ అయితే మాత్రం అధికారులు అయితే నిలదీయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఇంకా పోర్టును మొత్తం కూడా తిరిగి పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి అయితే మాత్రం మొత్తం కూడా చూసుకుంటే కనుక అసలు ఈ దందాకు అంటే ప్రభుత్వాలు మారినా అధికారులు తీరు మారదా అన్నట్టుగా చందంగా ఉంది కాకినాడ పరిస్థితి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ అరికట్టగలుగుతున్నాం కానీ పేదలకు అందాల్సిన ఏదైతే ఉందో బియ్యాన్ని తరలి వెళ్ళిపోతుంది అన్న దిశగా అయితే మాత్రం పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ మొత్తం ఎంటైర్ ఏదైతే సీ పోర్ట్ మొత్తం కూడా తిరుగుతున్నారు. ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ అయితే మాత్రం మొత్తం పోర్ట్ను మొత్తం కూడా పరిశీలించడం జరుగుతుంది. మొత్తం ఇప్పుడు వరకు అయితే మాత్రం మొత్తం దీనికి సంబంధించి మొత్తం కూడా చూస్తున్నారు. ఏమన్నా దీనికి మొత్తం సంబంధించి పవన్ కళ్యాణ్ మొత్తం అణువణువు కూడా పరిశీలిస్తున్నారు. అంటే ఈ పోర్ట్లో ఏవి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, ఏమి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, దానికి సంబంధించి ఏంటి అసలు పోర్టుకు సంబంధించిన ఏంటి అసలు ఈ అధికారులు ఏం చేస్తున్నారు, మొత్తం నిద్రలో ఉన్నారు. ఈ రైస్ ఎందుకు ఇంత నిఘా పెట్టినప్పటికీ ప్రభుత్వం ఇంత యంత్రాంగం పనిచేసినప్పటికీ కూడా ఈ దొంగ రైస్ను ఏ విధంగా తరలిస్తున్నారు అనే దాని మీద గట్టిగా అయితే మాత్రం అధికారులు నిలదీసే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అదైతే 600 ఇంచుమించుగా 640 టన్నుల్ని సీజ్ చేసిన బియ్యాన్ని ఏ విధంగా మీరు తరలిస్తారని చెప్పి ప్రస్తుతం తరలిస్తారని చెప్పేసి ఆయన అడిగిన దానికి అధికారులు అయితే మాత్రం మనకు ప్రస్తుతం మనతో పాటు civil supply director Padmaja, Tummala Padmaja ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే పేదలకు
వచ్చినప్పటికీ కూడా అధికారులు ఎందుకు ఈ ప్రభుత్వాన్ని పనిచేయట్లేదు? పవన్ కళ్యాణ్ గారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గొడవ నుంచి ఏదైతే గొడవ నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. దాన్ని మా చైర్మన్ గారు నన్ను శాంపిల్స్ చూడమన్నప్పుడు ఆఫీస్కి వెళ్తే ఆయన డిఎస్ఓ గారు చాలా నిర్లక్ష్య వైఖరితో మాట్లాడిన సందర్భాలు. నేను మధ్యాహ్నం వెళ్తే సాయంత్రం నైట్ 10 o'clock వరకు శాంపిల్స్ ని కలెక్ట్ చేసి ఆ రిపోర్ట్ ఇమ్మంటే కూడా ఆయన ఇంటికి వెళ్ళిపోయిన సందర్భంలో నేను వారిని అడిగాను, సార్ ఇది కరెక్ట్ కాదు కదా, మేము మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాం, మీరు రిపోర్ట్స్ ఇవ్వాలని నేను అడగడం జరిగిందండి. అంటే నిర్లక్ష్య వైఖరిని ఇక్కడ ఎలా అంటే గత ప్రభుత్వానికి బాసటగా నడుచుకున్నటువంటి ప్రభుత్వాలు ఒకటి వేళ్లతో వీటిని పెకిలించవలసిన అవసరం. పేదల బియ్యాన్ని ఈ రోజు భక్షకులుగా తయారయ్యి పేదలకు చెందాల్సిన బియ్యాన్ని ఈ రోజు అక్రమ తరలింపులతో ఈ రోజు ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీని మీద మా నాదెండ్ల మనోహర్ గారు గతంలో చేసినటువంటి రైడ్లు అవ్వచ్చు, ఇప్పుడు ప్రత్యక్షంగా దీన్ని ఒక ప్రెస్ ఇష్యూగా తీసుకుని సాక్షాత్ మన పవన్ కళ్యాణ్ గారు రావడం అన్నది చాలా శోచనీయము. దీని మీద మనం తప్పనిసరిగా ముక్కుపాదం మోపవలసిన అవసరం ఎంతైనా ఉందండి.
అంటే ఇప్పుడు ప్రభుత్వం మారి గత 5 నెలలు కాలం పట్టింది.
ఆలోచించాలి,
అంటే ప్రభుత్వాలు మారే కానీ అధికారులు తీరైతే మాత్రం ఎక్కడా మారలేదు.
మారలేదండి. దాన్ని పట్టించుకున్నా మేమే
అధికారులు ఎవరికి పనిచేస్తున్నారు? ఈ ప్రభుత్వాన్ని పనిచేస్తున్నారు, గత ప్రభుత్వాన్ని పనిచేస్తున్నారు?
అదే మా ప్రశ్న అండి. ఏంటంటే ఒక డైరెక్టర్ గా నేను వెళ్ళి ఆ రోజు ఆ తనిఖీ దాని మీద నేను ఆయన్ని సార్ ఏంటి ఇది కరెక్ట్ కాదు కదా అని అన్నప్పుడు పంచనామా రిపోర్ట్ కూడా తీసుకోకుండా ఆయన శాంపిల్స్ పంపించాడు. అంటే ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అట్లా శాంపిల్స్ ని చేస్తాం? ఇప్పుడు ఒక ఆయన దానికి ఒక ప్రాసెస్ ఉంది, దానికి పంచనామా రిపోర్ట్ తీసుకోవాలి, ఆ రిపోర్ట్ ఏమో డిఎం గారు సబ్మిషన్ చేయాలి, త్రూ ఆ శాంపిల్స్ చేయాలి. అవి ఏమి అవ్వకుండా ఏం డైరెక్ట్ శాంపిల్స్ తీయండి అని అంటారు. అంటే ఏ శాంపిల్స్ ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తాం, ఏం చేస్తాం అన్న దాని మీద ఒక రిపోర్ట్ అంటూ ఉండాలన్నది నేను అడిగినటువంటి ప్రశ్న.
అంటే డిఎస్ఓ ఏం చెప్పారు మీరు అడిగిన రిపోర్ట్ దానికి సమాధానం?
నేను అడిగిన
అంటే టోటల్ జిల్లా సంబంధించిన సివిల్ సప్లై మొత్తం డిఎస్ఓ ఆధీనంలో నడుస్తుంది. అంటే డిఎస్ఓ చెప్పిన సమాధానం
ఆయన అడిగితే పర్వాలేదండి మీకు తెలిసి మాట్లాడుతున్నా తెలియకుండా, నేను తెలిసే మాట్లాడుతున్నాను, మీరు అధికారులతో వెళ్ళారు, మీరు అక్కడ సంబంధించిన తహసీల్దార్ గారిని అక్కడ
సంబంధించినటువంటి తహసీల్దార్ గారిని అక్కడ ఎవరైతే ఉన్నారో పోలీస్ సిబ్బంది వారిని తీసుకుని వెళ్ళారు. అక్కడ ప్రాపర్గా మీరు వెళ్ళినప్పుడు ప్రాపర్గా దానికి సబ్మిట్ చేయాల్సిన సబ్మిషన్ చేయాల్సిన పేపర్స్ని ఎందుకు సబ్మిట్ చేయలేకపోతున్నారు అన్నది నేను ఆయన్ని గట్టిగా నేను ఖండించాను. ఆయన మీద అడిగాను. అక్కడ నేను సుమారు 8 గంటలు అక్కడే నేను కాలం గడిపి ఆఫీసులో ఆ రిపోర్ట్స్ అనేది తయారు చేయించానండి.
అంటే ఇప్పుడు యాజ్ ఏ మీరు సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం కొత్త ప్రభుత్వం నియమితులయ్యారు.
అవునండి,
అయినప్పటికీ అంటే మీరు యాజ్ ఏ స్టేట్ వైజ్ డైరెక్టర్కి ఒక జిల్లా డిఎస్ఓ సరైన సమాధానం. మరి దీన్ని ఈ మొత్తాన్ని ఎపిసోడ్ మొత్తం కూడా మీ అధినాయకుడు కానీ పైన ఉన్న సివిల్ సప్లై కమిషనర్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ కంప్లైంట్ చేశారా ఏమన్నా?
అదే కదా నేను కంప్లైంట్.
ఇది నాకు జరిగినటువంటి రిపోర్ట్ తీసుకున్నాను, కలెక్టర్ గారికి నేను చూపించాను సార్. అప్పుడు ఆయన అన్నారు ఈ విషయం.